Visakha steel కొంతమంది ఈ vizagsteel ఏంటి మూడేళ్ళ నుంచి అడుగుతా ఉన్నాం, అలసిపోతా ఉన్నాం, ఏం సాధించాం అనేవాళ్ళు కూడా అక్కడక్కడ ఉన్నారు. లేకపోతే యూనియన్లన్నీ ఒకటే, వీళ్ళు డబ్బులు తిని తాకట్టు పెట్టారని విమర్శ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎవరో ఏదో లొంగిపోతే ఆ లొంగిపోయిన మొత్తం ఉద్యమానికి అంటగట్టి దీన్ని అప్రతిష్ట పాలు చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ మనం ఈ విమర్శలు ఇవన్నీ గమనంలో తీసుకుంటే ఈ ఇటీవల దశాబ్ద కాలంలో visakha steel ప్రైవేటీకరణకు వ్యతిరేకమైన పోరాటం ఖచ్చితంగా చారిత్రాత్మకమైనటువంటి పోరాటమే, అందులో ఏ సందేహం లేదు. ప్రపంచంలోనే వెర్రవీగి నేను సూపర్ పవర్ అవుతాను, అమెరికా చైనా మించిపోతాను అని వెర్రవీగుతున్నటువంటి మోడీ, జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళని కూడా లొంగ తీసుకున్నటువంటి మోడీ, మైనారిటీ ప్రభుత్వాన్ని నడుపుతూ మెజారిటీకి మించినటువంటి పెత్తనాన్ని వెలగబెడుతున్నటువంటి మోడీ మూడేళ్లుగా visakha ఉక్కుని ప్రైవేటీకరించలేకపోవటం అనేది ఈ శక్తి ఉద్యమం యొక్క గొప్పతనం. ఎక్కడ సాధ్యం కాలేదు, ఇన్నాళ్ళు ఎక్కడ ఆపలేకపోయారు. ఇప్పుడు ప్రైవేటీకరణ తాత్కాలికంగా పక్కన పెట్టి డిజిన్వెస్ట్మెంట్, పెట్టుబడులు ఉపసంహరణకు ఏమైనా దారి ఎత్తుదాం అనుకుంటున్నారు. అలాగే దీనికి పెట్టుబడులు ఇవ్వకుండా, గనులు ఇవ్వకుండా నష్టాలు పాలు చేసి దానంతరం అదే చచ్చిపోయేటట్టు చేద్దామని ప్రయత్నాలు చేశారు. అవన్నీ విఫలమైంది. రెండు ఫర్నేసులు మూతపెట్టి ఒక్క ఫర్నేస్తోనే నడిపారు. కానీ ప్రజల నుంచి వచ్చిన ఒత్తిడి, కార్మికుల సంఘటిత శక్తి, ప్రజాభిప్రాయం, వీటన్నిటి తలకొక తప్పనటువంటి పరిస్థితి ఒకటి ఈ రాష్ట్రంలో వచ్చింది. అది కార్మికులు, ఈ పోరాట కమిటీ, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి సిఐటి వాళ్ళ ఘనత అని చెప్పడంలో మనం సందేహించాల్సిన అవసరం లేదు. కార్మికులు వాళ్ళ పోరాటం వెనకున్నటువంటి మన పార్టీ, మన పార్టీ గట్టిగా నిలబడి మిగతా అందరిని నిలబెట్టి జారిపోయే వాళ్ళని కూడా జారిపోకుండా చేసినటువంటి ఫలితంగా ఇంతకాలం ఉద్యమం నడిచింది. లేకపోతే ఎప్పుడో ఇది ఆగిపోయి ఉండేది, ఇంతకాలం ఉండగలిగేది కాదు. ఎప్పటికప్పుడు ఏఐటీతో సహా ఎప్పటికప్పుడు ఎందుకు శిబిరం ఎత్తేసేద్దాం అయిపోయింది అన్నట్టుగా ఉండటం, bjp వాళ్ళు చుట్టూ తిరగటం, వాళ్ళ ప్రాపుతోటి వాళ్ళని ఏదో రకంగా మంచి చేసుకొని మంచిగా పనులు చేసుకుందాం అనే ఒక బూర్జువా ట్రేడ్ యూనియన్ మెథడ్లో, ఆ పద్ధతిలో బూర్జువా ట్రేడ్ యూనియన్ మెథడ్లో visakha ఉక్కు లాంటి ఒక పెద్ద ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ నుంచి కాపాడలేదు. దీన్ని మొత్తం ప్రజలను కూడగట్టి ఒక సంఘటిత ఉద్యమాన్ని నిర్మిస్తేనే ఇది కాపాడబడుతుంది. ఇప్పటి వరకు అదే దాన్ని కాపాడింది. కాబట్టి ఈ పోరాటం నుంచి ఎన్నో విలువైన పాఠాలు కార్మిక వర్గమే కాదు, ఇతర ప్రజా సంఘాలు, పార్టీ కూడా ఈ పోరాటం నుంచి మన గుణపాఠాలు తీయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం రాష్ట్ర వ్యాప్త సంఘీభావ కమిటీ ఏర్పడింది, విజయవాడ మన visakha నగర కమిటీ సంఘీభావ కమిటీ ఏర్పడింది. అంటే మొత్తం ఐదు కోట్ల మంది ప్రజలను కూడా కదిలించి ఒక్క ఫ్యాక్టరీ చుట్టూ కదిలించామంటే దాని శక్తి ఏమిటో మనకి అర్థమవుతుంది. అందువల్ల ఇలాంటి ఈ పోరాటాన్ని మరింత ఈ లోపాలను సరిదిద్దుకొని ముందుకు తీసుకుపోవటానికి ఇందాక జగ్గునాయుడు చెప్పినట్లుగా మన రాష్ట్ర సిఐటి వాళ్ళ సహకారంతో మనకు ప్రత్యక్షంగా మీకు నరసింహరావు గారే చైర్మన్గా ఉన్నారు, పోరాట కమిటీకి వన్ ఆఫ్ the చైర్మన్గా. అలాగే మన పార్టీ జిల్లా కమిటీ ప్రత్యక్ష నాయకత్వంలో దీన్ని మరింత ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం. ఈ మహాసభ యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యాలు ఒక ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా ఉన్నది. అందుకని ఏమాత్రం దాన్ని వదిలిపెట్టడానికి లేదు, ఆదమర్చడానికి లేదు. నిరంతరం కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఈ ఉద్యమాన్ని మరింత శక్తివంతంగా ముందుకు తీసుకోవడం ఎలానే అప్పటికప్పుడు ఆలోచించుకుంటూ చర్చించుకుంటూ అవసరమైనటువంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఇప్పుడు ఈ మహాసభ అయిన వెంటనే ఒక స్టెప్, రేపు ఎనిమిదో తేదీ ప్రధానమంత్రి వస్తున్న సందర్భంగా అందరినీ కూడగట్టి మన నిరసనని తెలియజేయటం, ఇక్కడ దీని గురించి మాట్లాడకపోతే అడుగు పెట్టలేమనేటువంటి ఒక భయాన్ని సృష్టించడానికి ఏం చేయాలనేటువంటిది కూడా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
Don't forget to like, subscribe and share the videos.